పూర్తిగా అధ్యక్షత.
Relax. Relax. Thank you, body. Please go back. Music pose. Bodybuilder, please come forward. Final pose down. Music. Music.
గట్టిగా చప్పట్లు. వావ్, సూపర్, గట్టిగా గట్టిగా చప్పట్లు ప్లీజ్. ఎక్కడ సౌండ్ ఆగకూడదు. వావ్, సూపర్, గట్టిగా చప్పట్లు.
దయచేసి కోరుకుంటున్నాను. యూనిస్ బాషా గారు. John Alex, Kadapa, truck number seventy nine.
నుంచి ప్లేయర్స్ని ఆహ్వానించి వాళ్ళందరికీ అకామిడేషన్ అరేంజ్ చేసి దేశంలోని అత్యున్నతమైన అవార్డులు పొందిన అందరినీ కూడా ఈరోజు మన ముందుకు తీసుకొచ్చి మన కావలి ఖ్యాతిని ఈరోజు రాష్ట్రానికి చూపించిన వ్యక్తి జగన్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, నాకు తెలిసి కావలిలో బాడీ బిల్డర్ అంటే గుర్తొచ్చేటువంటి ఏకైక వ్యక్తి మా బ్రాహ్మణ కాకి సంబంధించిన శేషయ్య గారు. సక్సెస్ వచ్చి తీరుతుంది. అందుకనే మనందరం కూడా జీవితంలో ఎదగాలి, ఎవరు రంగాల్లో వాళ్ళు రాణించాలి, అంతిమంగా మనం ఈ సమాజానికి సేవ చేయాలి, ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా మనం రాణించాలి. ప్రొఫెషన్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, సోషల్ పరంగా కావచ్చు, రిలీజియస్ పరంగా కావచ్చు, నాలుగు రకాల ఆబ్జెక్టివ్స్, నాలుగు రకాల గోల్స్లో సాధించినప్పుడే మనం పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా అవతరించినట్టు ఉంటుంది. ఈ రోజున కావలికి పరిపూర్ణమైనటువంటి వ్యక్తులు మనం చూపించడానికి ఈ రోజున ఏడవ సింహపురి ఆంధ్రప్రదేశ్ ఛాంపియన్షిప్ మళ్ళా కావలిలో పెట్టి ఈ నిర్వహిస్తున్నందుకు యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ అర్జున అవార్డు గ్రహీతలు వచ్చున్నారు, ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీతలు వచ్చున్నారు. ఇలా చూడటం మన సాధ్యం కాదు, కానీ ఈరోజు మనం చూపించడానికి, మన కావలి గౌరవాన్ని పెంచడానికి వాళ్ళు చేసే తపన మనం ఆశీర్వదిద్దాం, అందరూ సహకరిద్దాం. భవిష్యత్తులో కూడా మనం అందరూ వాడికి వీలైనంత వరకు చేయూతనిద్దామని చెప్పి, ఎప్పుడు కూడా కళలను మనం ఆదరించినంత కాలం ఎప్పుడు కళలు కనుమరుగు కావని విషయాన్ని కూడా గుర్తిద్దామని, కళలకి అందరూ కూడా సహకారం చాలా అవసరమైన విషయాన్ని కూడా మనం గుర్తిద్దామని, ముఖ్యంగా నా మిత్రుడు బిఎంఆర్ గారు కళలన్నా స్పోర్ట్స్ అన్నా ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు, ఎప్పుడు అండగా ఉంటాడు, ఎప్పుడు ఏదో ఒక ధైర్యం ఉంటాడు. ఈ రోజున నేను జగన్ స్పోర్ట్స్ అనగానే ఫస్ట్ అన్న బిఎంఆర్ ఎస్ పిలవండి అతన్ని, కావాలి ఎప్పుడు పిలవాలి ఆయన్ని, ఎందుకంటే ఆయన ఇంకా మనం సేవలు చేయాలా, కావాలంటే ఆగిపోకూడదు ఆయన యొక్క యాక్టివిటీస్. ఆయన ఎంపీగా ఈరోజు ఢిల్లీ స్థాయికి వెళ్ళాడు. మన కావలిలో పుట్టిన వ్యక్తి, మన కావలి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ దాటి ఆయన సేవలు ఢిల్లీ స్థాయికి ఎదిగినప్పుడు ఆయన్ని మనం ఎందుకు వాడుకోకూడదు? కాబట్టి ఎప్పుడు కూడా ఆయన సేవలు మనం వాడుకోవాలి. మీ ఆశీస్సులు ఎప్పుడు మా కావలికి ఉండాలి. ఏ కావలి ఏ కార్యక్రమం జరిగినా ఎప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తూనే ఉంటుంది కావాలని విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మీ చల్లని చూపులు కావలి మీద ఎప్పుడు ఉండే విధంగా మీరు కూడా కావాలని మీ హృదయాల్లో ఉంచుకోవాలని, మా కావలి నుంచి ఏ ఒక్క వ్యక్తులు వచ్చినా మీరు సాదరంగా ఆహ్వానించండి అని చెప్పి మీ ఆర్థిక సహాయం ఎప్పుడు మా కావలికి ఉంటుందని తప్పకుండా తెలియజేస్తూ, ఇంతమంది మధ్య మాట్లాడే అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.